గాలి ముద్దుకేసినటువంటి మా నాయన ఇక్కడ నుంచే ఒక ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నారు. అదే దాన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ రావడం అనేది మొదట దేవుడి దర్శనం అయింది, మన మీ దర్శనం అయింది, అంత శుభప్రదంగా జరుగుతుందని భావిస్తా ఉన్నా. దేవుడి ఆశీర్వాదం ఉంది, మీ అందరి ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా నా వెంట ఉంటుందని ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నా. ఇంకా కల్లూరుకి మా నాయన ఎప్పుడు కూడా కొద్దిగా స్పెషల్గా ట్రీట్ చేశాడు. ఎందుకంటే ఏ కార్యక్రమం మొదట ఇక్కడే చేస్తున్నాం కాబట్టి ఏ అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడే మొదలు పెట్టాలా. రోడ్డు వేసినా, డ్రైన్ వేసినా, లైట్ పెట్టినా అది కూడా కల్లూరులోనే చేయాలా, అదే మొదలు పెట్టాలని, అది ఈ ఊర్లో మొదలు పెడితే అన్ని ఊర్లు అయిపోతాయని ఒక మంచి భావంతో ఇక్కడే స్టార్ట్ చేస్తాం. దానికే మీరు చూస్తే ఇక్కడ రోడ్ అయినా, లైట్ అయినా, డ్రైన్ అయినా అన్ని మా నాయన టైంలో చేసినవే ఉంటాయి, కొత్తగా చేసినవే ఉండవు. రేపు రోజు కూడా మీ అందరి ఆశీర్వాదం, దేవుడు సహకారం, అందరి అన్ని కానీ ఖచ్చితంగా ఫలిస్తే, ఇందాక అక్క చెప్పినట్టు మనం తెలుగుదేశం పార్టీ నగిరిలో గెలిచి మనం అంతా కూడా గెలిస్తే ఖచ్చితంగా మళ్ళా కల్లూరుకు ఉన్న ఈ ఇబ్బంది ఏదైతే నీటి సమస్య కానీ, ఆ బ్రిడ్జ్ సమస్య కానీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా నేను దగ్గరుండి మీకు చేపిస్తాను.